Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పదమూడో వచనం. ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును, ఆజ్ఞ విషయమై భయభక్తులు కలవాడు లాభం పొందును. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. ఆజ్ఞను తిరస్కరించకూడదని, ఆజ్ఞను బట్టి మరి ప్రభు ఏదైతే ఆజ్ఞ ఇచ్చారో దాని యందు భయభక్తులు కలిగి ఆజ్ఞను అనుసరించే వ్యక్తిగా ఉండాలని సామెతల గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు దేవుని ఆజ్ఞలను అనుసరించే వ్యక్తివేనా? ఆయన నీకు ఇచ్చిన నీకు ఇచ్చిన ఆజ్ఞలను నీవు అసలు పాటిస్తున్నావా? ఆజ్ఞలను తిరస్కరించే వ్యక్తిగా ఒకవేళ నీవు ఉన్నావేమో, మరి ఆజ్ఞ అతిక్రమే పాపమని నీకు తెలుసా? ఆజ్ఞను తిరస్కరిస్తే శిక్ష నీకోసం ఎదురు చూస్తుందని నీకు అర్థమవుతుందా? ఆజ్ఞ విషయంలో నీవు మరి భయభక్తులు కలిగి ఉంటే అది నీకు లాభమని కూడా నీవు గమనించాలి. మరి ఈ విషయాలన్నీ కూడా ప్రభు నిన్ను అడిగినప్పుడు నీ సమాధానం ఏంటనేది చూసుకో. సామెతల గ్రంథకర్త సొలొమోను ఎంతో వివరంగా ఆజ్ఞను అనుసరించాలని చెప్తున్నాడు. అంతేకాదు, ఆజ్ఞలను మరి గైకొనడానికి మరి గైకొని లేకపోతే గనక శిక్ష పడుతుంది, శిక్ష తప్పదు అని కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, కాబట్టి మరి మిత్రమా, నీవు తప్పకుండా దేవుని ఆకర్షణలన్నీ కూడా మరి దేవుని ఆజ్ఞలన్నీ కూడా పాటించాల్సిందే. మరి లోక ఆకర్షణలు లోక విషయాలు కాదు, కానీ దేవుని ఆజ్ఞలు నువ్వు పాటించాలి. కొన్ని ఆజ్ఞలు మాత్రమే నువ్వు పాటి పాటిస్తూ అనుసరిస్తూ మిగతా నేను చేయలేను అనుకుంటే ఎంత మాత్రం కుదరదు. నీవు ఆజ్ఞ విషయంలో భయభక్తులు కలిగి ఉంటేనే వంద శాతం ఆజ్ఞలు నువ్వు పాటించగలుగుతావు. అంతేకాదు, దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చగలుగుతావు. అది నీకు అన్ని విషయాల్లో కూడా మేలు చేస్తుంది, లాభం వస్తుంది. ప్రభు కోసం నువ్వు ఏదైనా సరే చేయగలుగుతావు. పరలోకమనే గొప్ప బహుమానం పొందుకోగలుగుతావు. ఆజ్ఞ అతిక్రమే పాపమని నీవు గుర్తెరగాలి. ఆ విధంగా మరి ఆజ్ఞ అతిక్రమించి కొంతమంది ఎలా నాశనమయ్యారో బైబిల్ గ్రంథంలో నీకు తెలుసు. కాబట్టి ఆజ్ఞ అతిక్రమి పాపం కాబట్టి ఆజ్ఞ అతిక్రమించకుండా దేవుడు నీకు చెప్పింది చెప్పినట్లుగా చేయగలగాలి. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.